ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది చౌటుప్పల్లోని అమ్మనాన్న అనాథల పుణ్యక్షేత్రం అండి. ఈ అనాథల పుణ్యక్షేత్రాన్ని నారాయణపూర్కి చెందిన శ్రీ గట్టు శంకర్ గారు మానవతా దృక్పథంతో రెండు వేల పది ఫిబ్రవరి ఒకటో తారీఖున యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో నెలకొల్పి దాదాపు ఆరు వందల మంది మానసిక రుగ్మతలతో రోడ్ల మీద తిరిగే అనాథలను తీసుకొచ్చి ఆశ్రయం కల్పించారు. దాదాపు రెండు వేల మంది సేద తీరేలా శాశ్వత భవనం సహృదయులైన దాతల సహకారంతో నిర్మించారు. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని పాటిస్తూ ఈ అనాథలకు సేవలు అందిస్తున్నారు. అలాగే భక్తిమార్గం, సేవామార్గం రెండు ఒకే చోట ఉండేలా ఇక్కడే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని కూడా పూనుకున్నారు. శివాలయం ఇక్కడ కొలువైనప్పటి నుంచి అనేక మంది కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి.